ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఓం బృహస్పతయే నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి భక్త ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ అనుకూలముతో పాటుగా పార్వతీ పరమేశ్వరులు మరియు గురు దత్తాత్రేయ స్వామి దక్షిణామూర్తి అనుగ్రహం కలగాలని, మరి మనకి ఇప్పుడు ప్రస్తుత గోచారంలో ఈ అక్టోబరు పద్దెనిమిదవ తేదీ నుండి కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో సొంత సొంత నక్షత్రంలో సమస్త దేవతలకి శుభాల్ని గురువుగా ఇచ్చేటటువంటి ఆ బృహస్పతి, అట్లాగే ఈ మానవ ప్రపంచంలో సమస్త శుభకార్యాలకు అధిపతి, సమస్త శుభాలను ఇచ్చేటటువంటి వృద్ధి కార్యక్రమాలను చేపట్టేటటువంటి ఆ యొక్క గురువు అనగా బృహస్పతి గ్రహము తన యొక్క స్థితిని గతిని మిథున రాశిలో నుండి సొంత నక్షత్రంలో ఉండి మిత్రరాశి అయినటువంటి కర్కాటక రాశి, అది కూడా బృహస్పతికి ఉచ్చస్థితి అయినటువంటి రాశిలోకి సంచారాన్ని చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క గురుగ్రహ సంచారము కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తదుపరి నుండి నవంబరు దాదాపుగా పదకొండు నవంబరు ఆరో తేదీ పదకొండవ తేదీ వరకు కూడా ఈ యొక్క బృహస్పతి తన యొక్క రుజుమార్గంలో సొంత నక్షత్రంలో దాదాపుగా ఒక ఇరవై ఆరు రోజులు తన యొక్క ప్రయాణాన్ని గావిస్తూ కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలని ప్రసాదిస్తున్నాడు అని ఈ యొక్క గోచార చక్రం శాసిస్తోంది. అట్లాగే ఈ నవంబర్ పదకొండు నుంచి అదే కర్కాటక రాశిలో అదే సొంత నక్షత్రంలో ఉన్నటువంటి గురువు రుజుమార్గాన్ని విడిచి రిట్రోగ్రేడ్ అంటే వక్రీగత సంచారాన్ని చేస్తూ మళ్ళీ మిథున రాశిలోకి డిసెంబరు దాదాపుగా ఆరో తారీఖున మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. ఆ తదుపరి అక్కడి నుంచి మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు మిథున రాశిలోనే ఆయన యొక్క సంచారము వక్రగతి దాటి మళ్ళీ రుజుమార్గంలో ఉండి అప్పుడు మళ్ళీ మనకి దాదాపుగా జూన్ ఒకటో తేదీన ఆయన మళ్ళీ కర్కాటక రాశిలోకి సంచారం చేస్తాడు. కాబట్టి ముందు మనం ముఖ్యంగా ఈ నవంబర్ పదకొండు అట్లాగే డిసెంబర్ ఆరో తేదీ వరకు ఈ యొక్క గురుగ్రహ సంచారము మేషరాశి పర్యంతము మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి గురుడు శుభాలను ఇస్తాడు, ఇబ్బందులు పెడతాడో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ గురుగ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి దక్షిణామూర్తి కానివ్వండి, ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి వారు కానివ్వండి, వీరి యొక్క ఆజ్ఞ అనుగ్రహం ఉంటేనే గురువు యొక్క కిరణాలు మన మీద పడి సమస్త శుభాలని కూడా కలుగజేస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క నెలలో అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారము గోపాష్టమి అనగా గోవుల్ని పరిరక్షిస్తూ వాటికి మనము ఏదైనా ఒక గ్రాసాన్ని, ఒక ఆకుకూరలను, కూరగాయలను, నవధాన్యాలు నానబెట్టి నవధాన్యాలను, అట్లాగే బెల్లము, బియ్యము ఇవన్నీ కూడా నానబెట్టి చక్కగా ఆవులకు తినిపించటము, వాటికి సంబంధ గోవులకి సంబంధించినటువంటి గ్రాసాన్ని అందచేయటము, గోవులకి ప్రదక్షిణ నమస్కారాలు చేయటము, గోవుల్ని ఆరాధించటము, అట్లాగే లక్ష్మీదేవి పూజని ఆచరించటము, ఇవన్నీ కూడా ఆ గోపాష్టమి రోజున అంటే ఇరవై తొమ్మిదవ తేదీ అక్టోబర్ నెల బుధవారం రోజున కార్తవీర్యార్జున జయంతి, సహస్ర బాహువులు కలిగినటువంటి ఆ యొక్క స్వామివారు కార్తవీర్యార్జునుడు గురు దత్తాత్రేయ స్వామి భక్తుడు. ఆయన మహారాజు. ఆయనకి మరి రావణాసురుడితో సంబంధం ఉంది. ఆయన్ని కట్టుదిట్టం చేశాడు, అంత పరశురాముడితో యుద్ధం చేశాడు. ఆయన కథ చాలా ఉంది. అయితే మనకి ముఖ్యంగా ఈ యొక్క గురువు యొక్క సంచారం వలన కొంతమంది రాశుల వారికి, అట్లాగే ఎంతో మంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ధన నష్టము జరిగినటువంటి వారు, ధన నష్టము ఎన్నో రకాలుగా జరుగుతుంది. అందుట్లో ఆ ఇంట్లో పెట్టినటువంటి వస్తువులు మిస్ అయిపోవటము, లేకపోతే బంగారం ఎక్కడన్నా పెడితే అది కనపడకుండా వెళ్ళిపోవటము, ఎవరు తీశారో తెలియక వాళ్ళు చాలా చాలా బాధలు పడటము, పోలీసులు కంప్లైంట్లు ఇవ్వటము, అయినా కూడా అవి దొరక్కపోవటము, అట్లాగే ఎక్కడైనా సరే ఆ ఆటోల్లోనో బస్సుల్లోనో వెళ్తున్నప్పుడు ఈ యొక్క ఆ సువర్ణపు గొలుసులు కొట్టివేయటము ఎప్పుడూ తరచుగా జరుగుతూ ఉంటుంది. లేకపోతే చేతుకున్నటువంటి ఉంగరాలు, లేకపోతే ఈ మెళ్ళో ఉన్నటువంటి ఆభరణాలు, గాజులు ఏదో ఒకటి మర్చి ఎక్కడో ఒకటి మర్చిపోవటము, లేకపోతే ఎవరో ఒకరు చోరత్వం దొంగతనం చేయటము, ముఖ్యంగా ఎక్కడైనా ధనం పెట్టి మనం మర్చిపోవటము, ఆ ధనాన్ని ఎవరైనా అపహరించిపోవటము, ముఖ్యంగా దాచుకున్నటువంటి సొమ్ము ఏదైనా పెన్షన్ డబ్బులు కానివ్వండి, లేదా ఒక భూమి అమ్మి ఒక గృహాన్ని అమ్మి మనం కొంత డబ్బులు లక్షలో కోట్లో దాచుకుంటాం, కొంతమంది దాచుకుంటారు. ఆ దాచుకున్నటువంటి సొమ్ము ఆ ఆశపడి ఎవరైనా ఆ సమయానికి, ఎందుకంటే డబ్బు ఎక్కడైతే ఉంటుందో, బంగారం ఎక్కడైతే ఉంటుందో దానికి పరిమళాలు వెదజల్లేటటువంటి సువాసన శక్తి ఉంటుంది. మనకి తెలియదు కానీ దొంగలికి బాగా తెలుస్తుంది ఆ యొక్క వాసన. ఏది ధనము వాసన, అట్లాగే వెండి బంగారపు వాసన. మరి ఆ యొక్క చోరులు వాసన పసిగట్టి ఎవరి దగ్గర అయితే డబ్బులుంటాయో అది బంధువుల పరంగా కావచ్చు, అన్నదమ్ములు అడగచ్చు, తండ్రి అడగచ్చు, తల్లి ద్వారా కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, లేకపోతే వ్యాపార నిమిత్తమే కావచ్చు, ఏ రకంగానైనా సరే ఈ యొక్క వచ్చినటువంటి పెన్షన్ డబ్బులు కానీ, లేకపోతే ఎల్ఐసి డబ్బులు కానీ, గృహాన్ని అమ్మిన డబ్బులు కానీ, భూమి స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి ధనాన్ని కానీ, లేకపోతే మన దగ్గర ఉన్న బంగారం కానీ అమ్మి తాకట్టు పెట్టైనా సరే మనం ధనాన్ని ఇస్తూ ఉంటాం, వ్యాపారం చేస్తూ ఉంటాం. లేకపోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు సంబంధించి అంటే ప్రైవేట్కి సంబంధించినటువంటి చిట్టి పాటలు వేయటము, లేకపోతే చిట్టి ఎత్తగానే మనకి డబ్బు వస్తుంది, ఆ డబ్బును వేరే చోట పది రూపాయలకి ఇరవై రూపాయలకి వడ్డీ వస్తుందని చెప్పి ఆ డబ్బుని ఇస్తే వాళ్ళు తిరిగి ఇవ్వకపోవటము, మన మీద దండెత్తటము, లేకపోతే ఆ మనం పెట్టినటువంటి డబ్బులు తిరిగి రాకపోవటం, అంటే కొన్ని చిట్ ఫండ్స్ వ్యవస్థలు ఉంటాయి, చిట్ ఫండ్ వ్యవస్థలు, అవి మనల్ని మోసం చేయటము, ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి ధన నష్టము, సువర్ణపరమైనటువంటి బంగారపు నష్టాలు ఏవైతే జరిగినాయో, జరుగుతూ ఉన్నాయో, జరిగిన తర్వాత బాధపడుతున్నారో వారందరికీ ఇది ఒక సువర్ణ అవకాశము. అంటే నష్టధన ప్రాప్తి కలిగేటటువంటి సమయంగా భావించండి. ఈ కార్తవీర్యార్జున స్వామి వారి యొక్క అనుగ్రహం అంతా ఇంత కాదు. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగడమే గొప్ప, సామాన్యులకి అది కలగదు. ఎంత గురు చరిత్రలు ఎన్నిసార్లు పారాయణం చేసినా అది దొరకడం అసాధ్యము. అలాంటిది ఆయన్ని గురువుగా స్వీకరించినటువంటి కార్తవీర్యార్జున స్వామి వారికి దత్తాత్రేయుడి అనుగ్రహం పరిపూర్ణంగా పుష్కలంగా లభించి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము, లేక నారాయణుడి యొక్క అంశతో ఆ యొక్క స్వామివారు కారణ జన్ముడై సహస్ర బాహువుల్ని పెట్టుకొని చక్కగా ఏ పనిని ఎన్ని రకాలుగా చేయాలో, ఎక్కడ ఏ దొంగ ఉన్నా ఎక్కడ నష్టపోయినా అవన్నీ తీసుకొచ్చేటటువంటి శక్తి ఒక్క కార్తవీర్యార్జునుడికే ఉంది. అందుకనే మనకి ఎప్పుడైనా సరే ఒక వస్తువు కనపడకపోయినా, ఒక వస్తువుని ఎవరైనా దొంగిలించినా, ఒక వస్తువును మనం మర్చిపోయినా కూడా సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి మంత్రాన్ని గనక ఒక నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎక్కడో అక్కడ ఆలోచన స్ఫురిస్తుంది, మర్చిపోయిన వస్తువుని స్వీకరిస్తాము. అలాగే మనం కోల్పోయినటువంటి వస్తువు, ఎక్కడో పడిపోయింది అనుకున్న వస్తువు కూడా ఆ దారి వెంబడే వెళ్తుండగా కనిపిస్తుంది. లేకపోతే ఎవరో ఒకరు స్వామివారి రూపంలో మనకు కనిపించి అదిగోండి మీ వస్తువు అక్కడ పడిపోయింది తీసుకొని ఇస్తున్నానని చెప్పి ఆయన ఇవ్వటము, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి జరుగుతాయి. నమ్మి చేస్తే ఫలితం దక్కుతుంది. సంవత్సరానికి ఒకసారి కార్తవీర్యార్జున జయంతి వస్తుంది. మరి పుట్టినరోజు విశేషం మీకు చెప్పక్కర్లేదు, స్వామివారి యొక్క పుట్టినరోజు కాబట్టి ఆ దత్తాత్రేయుడు అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద పడటానికి, అందులో కర్కాటక రాశిలోకి గురువు వచ్చినప్పుడు ఎంతో మందికి శుభాలు కలుగుతాయి కాబట్టి వారు పోగొట్టుకున్నవన్నీ దొరుకుతాయనే ఉద్దేశంతో చెప్తున్నాను. మన యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా ఈ యొక్క కార్తవీర్యార్జున రుద్ర పాశుపత హోమము ఆయన యొక్క మూల మంత్రాన్ని ఆ రుద్ర నమక చమకాలతో జోడించి పాశుపత హోమాన్ని ఆచరించటానికి పూనుకున్నాను. కాబట్టి ఎవరైనా ఈ సమస్యలు, ఆర్థిక సమస్యలు కానీ ఇందాక నేను చెప్పిన వాటిల్లో ఎవరైనా ఉంటే ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే పర్సనల్గా చేసుకుంటే ఆర్థికంగా భారము ఎక్కువగా పడుతుంది. ఇదేంటంటే ఒక గురువు యొక్క పర్యవేక్షణలో వేదమంత్ర పఠనాన్ని అధ్యయనం చేసేటటువంటి బ్రాహ్మడితో కావలసిన సామాగ్రిని ఏర్పాటు చేసుకొని ఎప్పుడూ హోమాలు జరిగేటటువంటి పవిత్ర స్థలమైనటువంటి హోమశాలలో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరి గోత్రనామాదులైతే మనం చెప్తామో వారికి తప్పకుండా ఈ హోమం ద్వారా వెంటనే పరిపూర్ణమైనటువంటి ఫలితం కనిపిస్తుంది అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. సనాతన ధర్మంలో మనము ఆచరించేటటువంటి పూజలు, సమస్త ఈ పూజాదిక వైదిక కర్మలు, అట్లాగే జపతపాలు, ముఖ్యంగా తొందరగా ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఈ హోమానికి ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ ఎవరైతే ఈ సమస్యలు ఉన్నాయో పరిపూర్ణంగా వారు సహకరించండి. అంటే మీకు మీరు సహకరించుకోండి, మానసికంగా ప్రిపేర్ అవ్వండి, నాకు ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను బిజీగా ఉంటే తప్పకుండా నేను మీకు ఫోన్ చేస్తాను. ఈ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోమని ఒక గురువుగా మీకు నేను సలహా ఇస్తున్నాను. అట్లాగే మనకి ఈ గురువు మారినప్పుడు ముఖ్యంగా ఈయన పునర్వసు నక్షత్రము నాలుగో పాదంలో ఉండి కర్కాటక రాశిలోకి వస్తున్నారు కాబట్టి కర్కాటక రాశి వారు, అట్లాగే ఆ గురు నక్షత్రాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా పునర్వసు, అట్లాగే విశాఖ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, ఈ రాశులు వారు, అట్లాగే ఆ ముఖ్యంగా గురు మహర్దశలు అంతర్దశలు జరుగుతున్న వారు జాతకరీత్యా ఆ కర్కాటక రాశి, తులారాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశుల వారందరికీ కూడా చాలా చాలా శుభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఈ గురువు యొక్క మార్పు వీరి యొక్క జీవితంలో పెద్ద కూర్పు అవుతుందని మాత్రము చక్కగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒకవేళ వీరి యొక్క, ఎందుకంటే అండి గోచారంలో ఎన్ని గ్రహాలు మారినా జాతకం అనేది ఒకటి ఉంటుంది. ఆ జాతకంలో మనకి కనుక గురువు సరైన స్థాన సరైనటువంటి ఆ మనకి స్థితిగతులు లేకపోయినా, ఆయనకి ఆధిపత్యం లభించకపోయినా, ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమందికి శుభాలకి బదులు ఇబ్బందులు, అశుభాలు, ఇబ్బందులు, అనివార్య పరిస్థితులు కూడా కలుగుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. జన్మజాతకం మనకి ముఖ్యము. దాన్ని బట్టే గోచారంలో ఫలితాలు అన్వయిస్తూ ఉంటాయి తప్ప మూలం లేకుండా మనకి ఈ గోచారంలో అన్నీ జరిగిపోతాయి అనుకోవటం అవివేకం. దాని యొక్క పొడ, దాని యొక్క ఆరా మాత్రమే మనకి లభిస్తుంది తప్ప పరిపూర్ణత కలగాలంటే వారి యొక్క జన్మ తేదీ, అట్లాగే వారు పుట్టిన ప్రదేశము, సమయము, ఈ మూడింటిని బట్టి మనం ఒక జాతక చక్రాన్ని ప్రిపరేషన్ చేసి వారికి నడుస్తున్న దశాంతర దశలు మాత్రమే చూసుకుంటూ ఇప్పుడు ఈ గురుడు వీరికి అనుకూలిస్తారా లేదా? ముఖ్యంగా ఈ గురుడిచ్చే ఫలితాలు ఏంటంటే ఈ యొక్క కర్కాటక రాశిలోకి మారినప్పుడు ఆర్థిక పరమైనటువంటి విషయాలన్నీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎవరైనా సరే నిధులు నిక్షేపాలు అంటే పూర్వ పిత్రార్జిత ఆస్తులు రావాలన్నా, అట్లాగే తల్లి తరపు ఆస్తులు రావాలన్నా ఇది చాలా మంచి సమయము. అట్లాగే ఎవరైనా గృహపరమైనటువంటి మార్పులు జరగాలన్నా, అంటే పెద్ద ఇంటికి వెళ్ళాలని, అంటే అద్దె పరంగా వెళ్ళాలన్నా, సొంత ఇల్లు కొనుక్కొని వెళ్ళాలన్నా, ఆ డబుల్ బెడ్రూమ్ అమ్మేసి త్రిబుల్ బెడ్రూమ్కి వెళ్ళాలన్నా, విల్లాకి వెళ్ళాలన్నా ఇది చాలా మంచి ముఖ్యమైనటువంటి పరిపూర్ణ సమయము ఈ యొక్క రెండు నెలల కాలము. అట్లాగే ముఖ్యంగా హాస్పిటల్స్లో నర్సులు ఉంటారు, వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఉద్యోగ పెద్ద అవకాశాలు, లేకపోతే ప్రయత్నం చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నావిక అంటే నావీకి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి, లేకపోతే నావీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఉన్నతమైనటువంటి ఆ ఉద్యోగ మార్పు జరిగి చక్కగా ఆర్థికంగా లాభపడేటటువంటి సమయంగా భావించాలి. అట్లాగే కోర్టులో పనిచేసే న్యాయవాదులు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, అట్లాగే ఆ న్యాయస్థానానికి సంబంధించి ఎవరైతే పనులు చేస్తూ ఉంటారో వాళ్ళందరూ ఆడిటర్స్, ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్కి చాలా ఉపయుక్తమైనటువంటి పరిస్థితి. ఏది భూపరంగా గృహపరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అంటే ఆ భూ భూ వివాదాల పరంగా ఆ ఒక పట్టాన డబ్బులు రాకపోతున్నా, అట్లాగే భూములు ఎవరికైనా పరగస్తం పరగతం చేసుకొని, అంటే వీళ్ళ యొక్క భూముల్ని ఎవరైనా లాక్కున్నా అవి కూడా వీళ్ళకి రావడానికి ఇది చాలా అత్యుత్తమైనటువంటి సమయము. ముఖ్యంగా గృహాన్ని కొంచెం ఒక అంతస్తున్న వాళ్ళు మూడు అంతస్తులు కట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఆర్థికంగా బ్యాంకు రుణాలు లేనటువంటి వాళ్ళకి బ్యాంకు రుణాలు మంజూరు అయ్యేటటువంటి సమయం కావచ్చు, లేకపోతే ఇళ్ల పథకాల గురించి వెయిట్ చేస్తున్న వారికి ఇళ్ల పథకాలు వచ్చేటటువంటి, అంటే వాళ్ళ జాతకంలో కనుక యోగిస్తే ఇళ్ల పథకాలు వచ్చేటటువంటి అవకాశాలు, అంటే సొంతిల్లు గృహ ఆ కళ అనేది నెరవేరేటటువంటి సమయం చాలా మందికి వస్తుంది. గృహపరమైనటువంటి ఆభరణాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, వెహికల్స్, చిన్న వెహికల్ని పెద్ద వెహికల్ చేసేటటువంటి అవకాశం గురుడికే ఉంది. పెద్ద గ్రహము ఈ గురుడు. కాబట్టి గురుడిచ్చేటటువంటి ఫలితాలు అంతా ఇంత కాదు. జాతకంలో ఈయన కనుక నెగిటివ్గా ఉంటే ఆయన ఇచ్చే నెగిటివ్ని మించి శని కూడా ఇవ్వడని మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ గురుడు ముఖ్యంగా ఆ ప్రసవాలు చేసేటటువంటి హాస్పిటల్స్ లో మంత్రసానులు కావచ్చు, లేకపోతే సేవలు చేసేటటువంటి నర్సులు కావచ్చు, ఆ ఇల్లు కట్టుకోవడానికి కొన్ని ప్రైవేట్ బ్యాంకులు, బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులు వీరికి డబ్బులు ఇచ్చేటటువంటి కొన్ని సంస్థలు ఉంటాయి. వాటి పరంగా లాభపడటం కావచ్చు, లేకపోతే మత సంస్థాధికారులు కావచ్చు, వీళ్ళందరికీ ముఖ్యంగా కాలేజీలు, యూనివర్సిటీలు, చిన్న చిన్న విద్యాలయాలు, వీటిలో మార్పులు చేర్పులు, లేకపోతే అవి పెద్ద పెద్ద సంస్థలు మనకి మన దేశానికి రావటము, అట్లాగే నీటిపారుదల శాఖల్లో చేసేటటువంటి ఉద్యోగాలకి, కాలేజీల్లో ప్రొఫెసర్లు, అట్లాగే ఉద్యోగస్తులకి ప్రయత్నం, గవర్నమెంట్ జాబ్లకు ప్రయత్నం చేసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా శుభ ఫలితాలు రావడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ వృత్తి మీద, గృహం మీద, తల్లి యొక్క ఆరోగ్యము, అదే ఎన్నో దీర్ఘకాలిక రోగాలను అనుభవిస్తున్న వాళ్ళందరికీ వాళ్ళ జాతకరీత్యా ఆ ఈ గురుడు అనుకూలంగా ఉంటే మటుకు ఇప్పుడు తప్పకుండా అవన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. క్యాన్సర్స్, ఊపిరితిత్తుల వ్యాధులు, లేకపోతే జలుబు, రొంప ఇలాంటి వాటికి, ఆ గుండెకి సంబంధించిన వ్యాధులు, లివర్కి సంబంధించినటువంటి వ్యాధులు, క్యాన్సర్స్కి సంబంధించిన వ్యాధులు, ఇవన్నీ ఆ నయమయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ నెలన్నర రెండు నెలల కాలము చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ గురుడు చేసేటటువంటి మంచి ఈ యొక్క స్థానంలో చేసే మంచి మళ్ళీ కాదు, జూన్ తర్వాత మాత్రమే మళ్ళీ ఆయన రుజుమార్గంలో ఉండి వస్తారు. కాబట్టి ఈ రెండు నెలల కాలంలో ఇప్పుడు చాలా ఉపయుక్తము. మీ జాతకాలను పరీక్షించుకునేటటువంటి సమయం ఇది. కాబట్టి ఎవరికైనా సరే ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, గృహపరంగా, విద్యాపరంగా, ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నతమైనటువంటి దేశాల్లో విద్యకి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో దేశానికి వెళ్ళి చదువుకుంటారు. లేకపోతే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి అమెరికా లాంటి దేశాల్లో కూడా ఎన్నో ఆర్థిక సమానత్వాలు కలిగి ఆ ఉద్యోగాలు లేక బాధపడే వాళ్ళు అక్కడైనా ఉద్యోగం వస్తుంది. లేకపోతే తెగించేసి మన ఇండియాకు వచ్చేసి ఇక్కడైనా సరే మంచి ఉద్యోగాన్ని స్వీకరించేటటువంటి సమయము కొంతమంది జాతకాల్లో చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఈ బృహస్పతి చాలా ఆర్థికపరమైనటువంటి లాభాలని కలుగు చేస్తున్నాడు ప్రతి రాశి వాళ్ళకి. ముఖ్యంగా బంగారము, గురుగ్రహం అంటే బంగారం గుర్తు తెచ్చుకోండి. ఈ యొక్క బంగారం రేటు ఈ నెలన్నర నెల రోజులు దాదాపుగా నవంబరు పదిహేను వరకు కూడా ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే షేర్స్ అండ్ సెన్సెక్స్ కూడా ఎవరైనా పెట్టు ఉంటే మటుకు వారికి తిరుగులేదు. చాలా అత్యద్భుతమైనటువంటి ఆ సెన్సెక్స్ నడుస్తుంది. లాభాలు పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు. ఆ వాళ్ళందరికీ కూడా ఎవరైనా సరే పది రూపాయలు పెడితే వంద రూపాయలు వచ్చే అవకాశము. రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే విశేషమైనటువంటి లాభము, మంచి క్రయ విక్రయాలు జరుగుతాయి. ఎవరైనా ఆ భూముల మీద గనక పెట్టుబడులు పెట్టుంటే ఆ యొక్క ధరలు పెరుగుతాయి, చక్కగా అమ్ముకొని లాభం చేసుకోండి. బంగారం ఎవరి దగ్గరైనా ఉంటే వీలుంటే దాన్ని అమ్ముకొని ఇంకేదైనా ఇల్లు కట్టుకోండి. ఎందుకంటే బంగారం పెరగడమే కానీ తరగదు. కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత ఏ వస్తువు అయినా సరే ఒక స్టేజ్ దాటి పెరగదు. కాబట్టి ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. బంగారం కొనేవాళ్ళు కొంచెం ఆలోచించండి, దొంగలు కూడా పెరుగుతారు, కొంచెం ఆలోచించుకోనండి, ఉన్నదాన్ని కాపాడుకోండి. వీలుంటే బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని తెచ్చుకొని వా చక్కగా వేసుకోండి. లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలిగేటటువంటి సమయం కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జున గురించి ఎందుకు చెప్తున్నానంటే ఆయన సహస్ర బాహువులతో ఎటువంటి కార్యక్రమాన్నైనా సరే మనకి లభింపజేస్తాడు. కాబట్టి ఇటు దశాంతరదశల పరంగా, జాతక పరంగా, ఇప్పుడు గోచారంలో గురువు ఇచ్చేటటువంటి శుభ ఫలితాలని అందరూ యూజ్ చేసుకోండి. ఏదేమైనా సరే ఇరవై ఏడవ తారీఖు లోపల, అక్టోబర్ ఇరవై ఏడు లోపల నాకు ఎవరైతే ఫోన్ చేస్తారో, ఎవరైతే ఈ కార్యక్రమంలో తమ గోత్రనామాలు ఇచ్చి వారికి జరిగినటువంటి ఇన్సిడెంట్ నాకు చెప్తారో, ఎవరికి ఏం కావాలో అవన్నీ నేను హోమంలో చెప్పి మీరు ఏ ప్రదేశంలో ఉన్నా సరే ఏ దేశంలో ఉన్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా మీ అందరి బదులు నేను చక్కగా ఉండి చేసి ఆ వీడియో మీకు పంపిస్తాను. దానికి సంబంధించినటువంటి భస్మ ప్రసాదం మీకు అందజేస్తాను. ఆ కంకణం మీకు ఇస్తాను. ఆ భస్మమే మీకు లక్ష్మీ కటాక్షాన్ని మీ ఇంటికి చేరుస్తుందని నమ్మండి. కాబట్టి ఇదంతా కూడా నేను నా పర్యవేక్షణలో దగ్గరుండి కార్తవీర్యార్జున పాశుపత రుద్రహోమాన్ని ఆచరింపజేసి ఆయనకి ఆయన్ని శాంతింపజేసి గురు దత్తాత్రేయ అనుగ్రహాన్ని పొంది ఆ హోమానికి ముందు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులు కూడా కార్తవీర్యార్జున యొక్క మంత్రజపం చేస్తాను. కాబట్టి అవకాశం ఉంటే ఇరవై ఐదో తేదీ లోపలే అందరూ ఇవ్వండి. ఆ మూడు రోజుల్లో కూడా మీ గోత్రనామాలు చెప్పి నాలుగో రోజు హోమాన్ని చేసే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. కాబట్టి అందరూ ఆనందంగా బృహస్పతి అనుగ్రహంతో అఖండ అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవిని చక్కగా మీ ఇంటికి ఆహ్వానించండి. ఉన్నతంగా ఆ పసుపు మీ ఇంట్లో పసుపు కొమ్ములు తెచ్చి పెట్టుకోండి. విశేషంగా సర్వ లాభాలు కలుగుతాయి. మకర రాశి మకర రాశి వారికి ఈ అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా అఖండమైనటువంటి యోగం కలుగుతున్నాయి చెప్పుకోవాలండి. గోచార రీత్యా, జాతక రీత్యా ఏదైనా తేడాలు ఉండొచ్చు కానీ, ఎందుకంటే సప్తమ క్షేత్రంలో కర్కాటక రాశిలో సౌఖ్యకరమైనటువంటి సుఖస్థానంలో గురుడు తిష్ట వేసుకుని కూర్చుంటున్నాడు ఈ రెండు నెలల కాలం. గురుడు సొంత నక్షత్రంలో ఉచ్చస్థితిని పొంది వ్యాపారస్తులకి ఇది ఒక అఖండ యోగము, రాజయోగం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారో, లేకపోతే ఎవరైతే పుస్తకాలు ప్రచురించబజేయటం, లేదా పుస్తకాలు అమ్మేటటువంటి వారు, లేకపోతే చెరువులు, ఈ బావులు, ఈ వీటికి తవ్వే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళందరికీ కూడా యోగ్యకరమైనటువంటి కాలము. ముఖ్యంగా ఎవరైతే ఆ చెరువులకి సంబంధించిన వ్యాపారాలు అంటే ఆ చేపల వ్యాపారస్తులు కానివ్వండి, లేకపోతే ఆ నదులతో అనుసంధానం కలిగి ఎవరైతే వ్యాపారాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా బావులు అంటే ఇందాక చెప్పాను కదా, ఈ బోర్వెల్స్కి సంబంధించిన వాళ్ళు వీరందరికీ కూడా వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది. ఒకటికి నాలుగు రకాల పండ్లు కొనే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆ ముఖ్యంగా గురుడు వివాహ యోగాన్ని ఇస్తాడు కాబట్టి తప్పిపోతున్నటువంటి యోగాలన్నీ కూడా ఇప్పుడు ఈ రెండు నెలల కాలంలో అయ్యే అవకాశము, దూర ప్రాంతాల నుంచి లేకపోతే దగ్గర బంధువుల సంబంధం సంబంధాలు సెట్ అయ్యి గట్టెక్కే పరిస్థితులు, అట్లాగే వివాహ ప్రతిబంధకాలు తొలగిపోయి వివాహ యోగం కలుగుతోంది గురుడు వలన. అఖండమైనటువంటి వ్యాపార లావాదేవీల్లో మంచి ధనలాభం కలుగుతోంది. అట్లాగే భార్యాభర్తల మధ్య ఏదైనా కొంత ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా అవుతాయి. విడిపోయిన వాళ్ళు కలిసే అవకాశం ఉంటుంది. గృహంలో మంచి ఆనందకరమైనటువంటి వాతావరణం వెల్లువిరుస్తుందని చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్య సఖ్యత వలన వీరికి సత్సంతాన లాభం కూడా కలుగుతోంది. అనుకున్న ప్రతి కార్యక్రమం సక్సెస్ అవుతుంది. చక్కగా భార్యాభర్తలు కలిసి దూర ప్రాంతాలకి దైవ దర్శనార్థం వెళ్తారు, ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శిస్తారు. అట్లాగే క్షేత్రాల్లో ఉన్నటువంటి నదుల్లో ఆ సంగమ స్నానాలు చేస్తారు. ఇవన్నీ కూడా శుభయోగ ఫలితాలు మీకు చక్కగా రెండు నెలల కాలంలో జరుగుతున్నాయి. కార్తీక మాసంలో మీరు చక్కగా ఆ మంచి ఆ ధనలాభార్జన కలుగు చేస్తారు. మంచి ఆనందకరమైనటువంటి యోగాలు మీకు వెల్లివిరుస్తున్నాయని చెప్పుకోవాలి. ఈ యొక్క గురుగ్రహ దృష్టి వీక్షణ ప్లస్ మీకు సప్తమంలో ఉండటం ద్వారా వివాహ యోగము, వ్యాపారంలో మంచి ఉన్నతమైనటువంటి యోగము, విద్యార్థులకైతే కనుక మంచి లాభాలు కలుగుతున్నాయి. విద్యపరంగా మీరు ఏదనుకుంటే అది జరగటానికి, విదేశాలకు వెళ్ళడానికి అవకాశం కలుగుతోంది. కాబట్టి చక్కగా చదువుకోండి. విద్యార్థులైతే కనుక ప్రయత్నం చేయండి. మీకు విద్యాయోగంతో పాటు విదేశీ యాన యోగం కూడా కలుగుతోంది. అన్నదమ్ములతో సఖ్యత కలుగుతోంది. అన్నదమ్ములకి సంబంధించినటువంటి ఆస్తుల విషయాల్లో మీకు ఏదైనా పొరపచ్చాలుంటే, తగులుంటే అవన్నీ కూడా తీరిపోయి చక్కటి ఆ కుటుంబ సఖ్యత యోగం అనేటటువంటిది మీకు కలుగుతోంది. ముఖ్యంగా ఈ సప్తమంలో ఉండటం ద్వారా ఆ ఈ గురుగ్రహ యోగం అనేటటువంటిది ముఖ్యంగా వృత్తి వ్యాపారాలలో ధనాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆ గవర్నమెంట్ ద్వారా మీకు మంచి ఒక సపోర్ట్ లభిస్తుంది వ్యాపారానికి. అట్లాగే ధనప్రాప్తి కలుగుతోంది. పుణ్యక్షేత్ర దర్శనాలు జరుగుతున్నాయి. విదేశీయాన యోగం కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా యోగాలు జరుగుతున్నాయి. కాబట్టి మకర రాశి వారికి ఇది యోగ్యవంతమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఓం బృహస్పతయే నమో నమః.